Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst DV Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు చూసుకుంటే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగులకి ఇచ్చిన హామీలలో విఫలమయ్యారు అని దగా డిఎస్సి అని వ్యాఖ్యలు చేశారు. అలాగే రోడ్డు మీదనే బైఠాయించారు. అలాగే రాత్రంతా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లోనే పడుకున్నారు అని చెప్పేసి వార్తలు వచ్చాయి. అసలు ఏం జరుగుతుందంటారు?
ఆంధ్రప్రదేశ్లో అశాంతి, నిరుద్యోగులకు జగన్మోహన్ రెడ్డి చేసిన మోసం. మెగా డిఎస్సి ఇస్తానన్నాడు, దగా డిఎస్సి ఇచ్చాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చంద్రబాబును ప్రశ్నించాడు. 7,000 టీచర్ పోస్టులు నోటిఫికేషన్ ఇవ్వడం ఏంటి, 25,000 టీచర్ పోస్టులు ఖాళీ ఉంటే చంద్రబాబు అని ప్రశ్నించాడు.
అవును.
అప్పుడు 25,000 పోస్టులు ఖాళీలు ఉంటే ఇంకా ఇప్పటికి 5 ఏళ్లలో ఇంకెన్ని పెరుగుంటాయి?
అవును.
ఇప్పుడు 50,000 పోస్టులు ఖాళీ ఉన్నాయని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చెప్పాడు. టీచర్ పోస్టులు 50,000 ఖాళీ ఉన్నాయని. ఇదే బొత్స సత్యనారాయణ మంత్రి ఒకసారి 36,000 పోస్టులు ఖాళీ ఉన్నాయన్నాడు, ఒకసారి ఏమో 800 పోస్టులే ఖాళీ అన్నాడు. ఆయన ఏది చెప్పినా ఎవరికి అర్థం కాదు. మొత్తానికి వాళ్ళు డిఎస్సి ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? ఎన్నికలకి 2 నెలల ముందు.
అవును. 4.5 సంవత్సరాలు అయిపోయింది అప్పటికే. ఇప్పుడు ఎందుకు ఇచ్చారు?
నిజంగా చిత్తశుద్ధి ఉంటే వీళ్ళకి ఉద్యోగాలు భర్తీ చేద్దాము, డిఎస్సి ఇద్దాం, మెగా డిఎస్సి ఇద్దామని వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి ముందే ప్రకటించేవాడు. ఇన్నాళ్ళు ఇవ్వకుండా ఇప్పుడు ఎన్నికలకు 2 నెలల ముందు నోటిఫికేషన్ ఇవ్వడం, మళ్ళా దాని మీద హైకోర్టులో కేసులు, ఏది GO 4, ఇప్పుడు దానిలో సెకండ్ గ్రేడ్ వాళ్ళకే అలౌ చేస్తానని ముందు ఇచ్చారు టెట్. ఆ తర్వాత ఏం చేశారు, బీఈడి వాళ్ళను కూడా అర్హులుగా ప్రకటిస్తూ మెమో ఇచ్చారు. దానిపైన వాళ్ళు కేసు కోర్టులో వేశారు. హైకోర్టు దానిపైన చెడదిట్టి వదిలిపెట్టింది. ఏంటి, ఎలా మీరు భర్తీ చేస్తారు అలా, ఇది కరెక్ట్ కాదు, 2 పరీక్షలకి మధ్య గ్యాప్ కనీసం 100 రోజులు ఉండాలా టెట్కిను డిఎస్సికి, మీరేంటి మరి 30 రోజుల్లో 2 పరీక్షలు ఎలా రాస్తారు అని చెప్పి హైకోర్టు అక్షంతలేసింది, స్టే ఇచ్చింది. GO 4 మాత్రమే అమలు చేయండి, GO 4 ప్రకారమే భర్తీ చేయండి అని చెప్పింది. ఆ మెమోని సస్పెండ్ చేసింది. ఇప్పుడు అసలు ఎన్నికలు వస్తున్నాయి, ఇది కూడా జరుగుద్దో లేదో తెలియదు.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో షర్మిల నువ్వన్నట్టు చలో సెక్రటేరియట్కి పిలుపు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా ఈరోజు గందరగోళం చేస్తున్నారు అక్కడ. ఆమె అసలు నిన్నొచ్చి ఆఫీసులోనే పడుకుంది. ఏది ఎవరన్నా ఇంటికి వెళ్తే అక్కడ హౌస్ అరెస్ట్ చేస్తారేమో అని చెప్పి రాత్రల్లా ఎక్కడుంది, ఆంధ్రరత్న భవన్లోనే నిద్రపోయింది.
అవును. ఆఫీస్లోనే.
ఒక ముఖ్యమంత్రి కూతురు, ఇప్పుడు ముఖ్యమంత్రికి చెల్లి ఎక్కడ పడుకుంది?
చెల్లెలు
కటిక నేల మీద ఆఫీస్లో పడుకునే పరిస్థితి తెచ్చింది ఎవరు?
పడుకోవాల్సి వచ్చిన పరిస్థితి
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు.
వాళ్ళ చెల్లికి జరిగిన అవమానానికి అన్న తల నేలకు కొట్టుకోవాలి. ఇప్పుడు ఆ చెల్లిపై పెడుతున్నటువంటి అసభ్య పోస్టులు, ఆమె కులాన్ని కించపరుస్తూ, ఆమె అసలు రెడ్డే కాదు బ్రాహ్మణ్ అంటూ, మొరసపల్లి షర్మిల శాస్త్రి అంటూ, ఆమెకు లేనటువంటి నిందలేస్తూ ఏ విధంగా సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి వైసీపీ కార్యకర్తలు వాళ్ళందరూ కూడా ఎలా పోస్టులు పెడుతున్నారో చూసాం. తన చెల్లికే ఇవాళ అక్కడ భద్రత లేదంటే ఇంకెవరికి భద్రత ఉంది? షర్మిల ఒకటే ప్రశ్నిస్తోంది, ఇది అన్న పాలన కాదు తాలిబాన్ పాలన అంది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి పాలనను చంద్రబాబు, పవన్ కళ్యాణో, పురంధేశ్వరో లేకపోతే కమ్యూనిస్టులో కాదు, సొంత చెల్లె ఏమంటోంది? తాలిబన్ల పాలన అంటోంది అన్నమాట. 21,000 మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు, NCRB survey. ఆమె చెప్తోంది, ఎవరు? షర్మిల.
షర్మిల గారు.
ఇదా మీరు ఇచ్చిన హామీ?
కానీ వైసీపీ నాయకులు ఏం చెప్తున్నారంటే మేము చాలా వరకు ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు కదా.
అది కూడా అడిగింది, ఏంటి వాలంటీర్ పోస్టులా ఇచ్చేది ఉద్యోగాలు, నెలకి 5,000 జీతంతో ఇచ్చేది, అది కూడా మీ కార్యకర్తలకు కదా.
ఓకే.
వాళ్ళ ప్రశ్నిస్తోంది అందరూ కూడా ఏపీపీఎస్సి ద్వారా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఇప్పుడు నువ్వే చెప్పావు కదా, చంద్రబాబుని నిలదీసావు కదా, 25,000 పోస్టులు ఖాళీ ఉంటే 7,000తో డిఎస్సి ఇవ్వటం ఏంటి చంద్రబాబు అని అడిగిన పెద్ద మనిషి ఇవాళ డిఎస్సి 5 ఏళ్లలో ఎందుకు ఇవ్వలేదు? అది కూడా ఎలక్షన్ ముందు ఇవ్వటం ఏంటి? 6,000 పోస్టులకే ఇవ్వడం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో ఇవాళ 30 లక్షల మంది నిరుద్యోగులు ఎన్రోల్ అయి ఉన్నారు. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో నమోదైన వాళ్ళ సంఖ్య, ఇంకా నమోదు కాని వాళ్ళ సంఖ్య ఇంకెంత ఉందో. ఇప్పుడు ఈ పోస్టులకే 10 లక్షల మంది దరఖాస్తులు పెట్టుకున్నారంట, ఈయన ఇచ్చిన 6,000 పోస్టులకే. ఇలాంటి పరిస్థితుల్లో నిరుద్యోగం ఇవాళ ఎంత తీవ్రంగా ఉందనేది అక్కడ కనపడుతుంది అన్నమాట.
క్లియర్గా అర్థమవుతుంది.
అప్పుడు లైఫ్ అండ్ డెత్ సమస్య, యువతకు ఉద్యోగం అనేది అది జీవన్మరణ సమస్య.
సమస్య.
ఉద్యోగం దొక్కితే అతని లైఫ్ మారిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏకాగ్రతతో చదువుకునే పరీక్షలు ఎప్పుడు నిర్వహించాలి? ఎలక్షన్కి నెల రోజుల ముందు పెడతావా? నిజంగా పెట్టాలన్న చిత్తశుద్ధి ఉంటే ఇలా చేస్తారా? ఇప్పుడు హైకోర్టు ఏమంది, 100 రోజులు వ్యవధి ఎందుకు ఇవ్వలేదు రెండు పరీక్షల మధ్య అని అడిగింది. షర్మిల అదే ప్రశ్నించింది. రాజశేఖర్ రెడ్డి నాన్న హయాంలో 180 రోజులు ఇచ్చారు రెండు పరీక్షలకి మధ్య గ్యాప్, నువ్వెందుకని 30 రోజులే ఇచ్చావని ప్రశ్నిస్తోంది. ఇప్పుడు ఈ పరీక్షలు చదవాలంటే నీకు తెలుసు, 150 పుస్తకాలు చదవాలి, సిలబస్ 150 బుక్స్ ప్రిపేర్ అవ్వాలి ఎగ్జామ్ రాయాలంటే మనం.
30 రోజుల్లో 150 పుస్తకాలు నువ్వు చదువుతావా అన్నా అని అడుగుతుంది.
<laughs> కరెక్టే. అవును.
అంటే రోజుకు 5 పుస్తకాలు ప్రిపేర్ అవ్వగలవా అని అడిగిందనమాట తను. వాళ్ళ షర్మిల నిలదీస్తోంది, షర్మిల ప్రశ్నిస్తోంది అంటే నిరుద్యోగుల పక్షాన. ఇవాళ తెలుగుదేశం కానీ జనసేన కానీ వీళ్ళేమంటున్నారు, ఆమెని చంద్రముఖి అంటున్నారు,
<laughs>
చంద్రబాబు స్క్రిప్ట్ ఆమె చెప్తోంది అంటున్నారు.
అవును.
ప్రజల తరపున మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు ఇవాళ చంద్రబాబు స్క్రిప్ట్ అంటారా?
స్క్రిప్ట్ దత్తపుత్రిక అంటారు, దత్తపుత్రుడు అంటారు.
అది కాదు కదా. నీ వైఫల్యం ఏంటి, నువ్వు ఎక్కడ తప్పు చేశావు? మెగా డిఎస్సి ఇస్తానన్నావు, దగా డిఎస్సి చేశావు అనేదే కదా ఇవాళ ప్రజలందరిలో కూడా. మీకు తెలుసు ఏంటి తెలంగాణ ఎన్నిక ఏం జరిగింది తెలంగాణలో? కేసీఆర్ ఓడిపోతాడని ఎవరన్నా అనుకున్నారా?
అస్సలు అనుకోలేదు.
కేసీఆర్ ఎందుకు ఓడిపోయాడు? దీనికే కారణం ఏంటి? యువత.
యువత.
యువతలో అశాంతి ఏ స్థాయిలో పెరిగిపోయింది, ప్రభుత్వాన్నే కూలదీసే స్థాయికి చేరుకుంటోందన్నమాట. ఎందుకని? వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాలు ఏంటి, మీరు చేస్తోంది ఏంటి? నీళ్లు, నిధులు, నియామకాలతో వచ్చింది తెలంగాణ. ఆ నియామకాలు లేకుండా పోయింది. ఆయన డిఎస్సి ఇచ్చాడు, ఆయన కూడా నోటిఫికేషన్లు ఇచ్చాడు, ఎవరు? కేసీఆర్ కూడా. కానీ ఏం చేశారు అక్కడ? అక్కడ blunder mistake, question paper leakage. ఏది వరుస పెట్టి ప్రతి క్వశ్చన్ పేపరు లీక్ అయిపోయేసరికి గందరగోళం అయిపోయి దానిపైన ఆత్మహత్యలు చేసుకుని అల్లరైపోయి అది కాస్త ఎవరి మెడకు చుట్టుకుంది? కేసీఆర్ మెడకి చుట్టుకుంది.
చుట్టుకుంది.
అలాంటి నాయకుడే ఓటమి పాలయ్యాడు. అంటే యువతలో అశాంతి గనక పెరిగితే ఏ ప్రభుత్వము మనలేదు, ఏ పార్టీ కూడా అధికారంలోకి రాలేదన్నమాట. ఒక పక్క తెలంగాణలో మనకు అది కనపడుతోంది కళ్ళ ముందు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డిలో మరి మార్పు రాకపోతే, గుణపాఠం నేర్చుకోకపోతే ఏం జరుగుతుంది? ఏ యువత అయితే తెలంగాణలో కేసీఆర్ని ఓడించారో అదే యువత చేతుల్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఓటమి తప్పదనమాట.
తప్పదు. ఇప్పుడు షర్మిల గారు చేసింది అయితే తప్పు కాదు, ఎందుకంటే వాస్తవాన్ని అడిగారు. కానీ పోలీసులు వచ్చి వాళ్ళని కార్యకర్తలు అదుపులోకి తీసుకోవడం ఏ విధంగా చూడొచ్చు?
అదే కదా గత 5 ఏళ్లుగా జరుగుతున్నది అదే, ప్రశ్నించే గొంతుని నొక్కేయడం.
నొక్కేస్తున్నారు
ఎవరన్నా విమర్శించినా, ఏదన్నా ఒక మాట ప్రశ్నించినా, ఇలా చేసావేంటి అని అడిగితే వెంటనే పోలీస్, మళ్ళా వాళ్ళ మీద తప్పుడు కేసులు.
పోలీసులు.
ఇప్పుడు షర్మిల మీద కూడా కేసు పెట్టుంటారు.
ఇప్పుడు అధికారం ఉంది అని చెప్పేసి పొగరంటారా?
మొన్న ఆల్రెడీ పవన్ కళ్యాణ్ మీద కేసు పెట్టారు. ఏదో వాలంటీర్ల గురించి ఆయన ఎప్పుడో 8 నెలల క్రితం ఏలూరులో ఏదో మాట్లాడాడని నిన్న కేసు పెట్టారు. ఇప్పుడు ఈమె మరి రోడ్డు మీద బైఠాయించిందని చెప్పి షర్మిల మీద కూడా కేసు బహుశా ఇవాళ రేపో పెడతారు. ఈ కేసులతో, ఈ అణిచివేతతో, పోలీసులతో నిర్బంధం మధ్య ప్రజాభిప్రాయాన్ని అణిచివేయలేరు. ఎందుకంటే అదే జరిగితే ఇవాళ ఇప్పటికీ కూడా మనం బ్రిటిష్ రూల్లోనే ఉండేవాళ్ళం, స్వాతంత్రం వచ్చేది కాదనమాట.
<laughs>
అణచివేత ఎక్కడుంటుందో తిరుగుబాటు అక్కడే ఉంటుందండి.
అక్కడ. Thank you sir.
నమస్తే.